ఇంకా ఈ ఎట్లుంది కాంగ్రెస్ పాలన ఈ వన్ మంత్ నలభై రోజుల నుంచి మీకేమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే? Thank you thank you.
ఏమనిపిస్తుంది అంటే ఇంకా ఏం మొదలు పెట్టనట్టుగానే అనిపిస్తుంది.
ఇట్లా
ఎప్పుడు చూడు కొత్తగా వచ్చినట్టుగానే కనిపిస్తుంది. ఇంకా మరి ఎప్పుడు మొదలు పెడతారో, ఇంకా టైం కావాలి టైం కావాలంటుర్రు.
అంతే.
ఇంకా ఎంత టైం కావాలి ఏంది అనేది అర్థం కావట్లేదు.
చెప్పండి, మాట్లాడండి.
మరి ఇంకా ఎప్పుడు మొదలు పెడతారు ఏంది? ఇప్పుడు ఈ రైతు బంధు ఒకటి, నిరుద్యోగ భృతి ఒకటి, ఇప్పుడు వీటి మీద కూడా చర్చించాలి. దాని గురించి కూడా మరి ఒకసారి వాళ్ళతో చర్చించాలి. మరి ఈ నిరు ఏది రైతు బంధు గురించి చాలామంది ఇప్పుడు నాకు కూడా విపరీతమైన కామెంట్లు పెడుతుర్రు. ఏమంటారంటే మీరు గప్పాలు కొడితిరి, కాంగ్రెస్ వస్తుంది రావాలి, వస్తే మంచి జరుగుతుంది అని చెప్పేసి చాలా చాలా బొంకనాలు దింగుతారు. మరి ఏం సంగతి, ఇప్పుడు ఏమైంది మాకు ఇంతవరకు మరి రైతు బంధు పడతలేదు, ఫస్ట్ అది చూడరా నాయన అని మాట్లాడుతుర్రు.
ఆ రైతు బంధు విషయంలో టార్చర్ అవుతుంది.
రైతు బంధు విషయంలో టార్చర్ అంటే టార్చర్ అవుతుంది. దీని మీద ఒకసారి ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు రేపు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ ఎంపీ ఎలక్షన్ల లోపల కానీ వీళ్ళు రైతు బంధు వేసి రైతులను ఆదుకోకుంటే ఎంపీ ఎలక్షన్ల ఖచ్చితంగా నష్టపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది మాత్రం గ్యారంటీ. ఈ లోపల వాళ్ళు ఏమైనా నిర్ణయం తీసుకోవాలి, రైతులను ఆదుకోవాలి. ఇదొకటి. నిరుద్యోగ భృతి అన్నారు, దాని మీద కూడా మరి భట్టి విక్రమార్క అంటున్నాడు.
నేను అనలేదంటుండు కదా భట్టి విక్రమార్క. మేము ఎక్కడన్నా
అంతకుముందు వాళ్ళు వాళ్ళ అన్నయ్య వీడియో ప్రూఫ్లు ఉంటాయి కదా, ఉన్నాయి గతంలో అన్నోళ్ళ గతంలో అన్నారు, అన్నప్పుడు వాళ్ళ ప్రూఫ్స్ ఉంటాయి కదా వీడియోలు.
ఉన్నాయా ప్రూఫ్లు?
ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అట్నే అన్నది, నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి అన్నది.
ఇప్పుడు మాజీ ముఖ్య
వాళ్ళకు వాళ్ళని నిరుద్యోగులను చేసిండ్రు, వీళ్ళు అన్నారు.
అవును.
సరే వీళ్ళు నిరుద్యోగ భృతి ఇవ్వకున్నా కానీ ఉద్యోగాల నోటిఫికేషన్ అన్న వేయాలి కదా ఫస్ట్. ఫస్ట్ ఉద్యోగాలు ఇస్తే సరిపోతుంది నిరుద్యోగ నిరుద్యోగులకు.
ఫైనల్గా మీరు ఏం చెప్తారన్నా?
ఏం లేదు, వీళ్ళు ఇద్దరు కలిసి ఆట ఆడుతున్నట్టుంది. వాళ్ళు పులి వేషం వేసిర్రు, వీళ్ళు వేటగాని వేషం వేసిర్రు ఇద్దరు కలిసి. ఇప్పుడు ఆయన పులి వస్తుంది పులి వస్తుంది అని కృత్రిమ నవ్వుల హీరో, ఇంగ్లీష్ హీరో ktr అంటుండు పులి వస్తుంది పులి వస్తుందని.
అలసిపోయినా.
వీళ్ళేమో మేము వేటగాళ్ళం, మేము రెడీగా ఉన్నాం బోన్లు పట్టుకొని.
బోనున్నది అంటుడు ఆయన, వేటగాడి పులి, మధ్యలో ప్రజలు ఏం కావాలి?
వీళ్ళు పులి వీళ్ళు ఈ టైం పాస్ చేస్తున్నారు, ఈ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు.
ఈ వేటగాన్ని పులిని
ఇవన్నీ బంద్ చేసి అసలైన పనిని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఫస్ట్ ఆ రైతు బంధు ఒకటి ఇవి కంప్లీట్ చేస్తే మీకు భవిష్యత్తు ఉంటుంది. లేకుంటే ఖచ్చితంగా మళ్ళీ congress party పాతాళానికి పోవడం ఖాయము, ఇది గుర్తుపెట్టుకోండి.
అది
ఇంకొకటి, మొన్న సర్పంచుల సమావేశంలో ఈ కృత్రిమ నవ్వుల ఇంగ్లీష్ హీరో ktr మాజీ మంత్రి ఏమన్నాడు, సర్పంచుల పెండింగ్ బిల్లుల మీద మేము కొట్లాడుతా అన్నాడు. ఆ పెండింగ్ పెట్టింది ఎవడు?
ఆడే అంటే చంపినోడు వాడే, సన్మానం చేసేవాడు.
కొంచెమన్నా తెలివి ఉందా? వాడు ఇట్లాంటి వాళ్ళ మాటలు నమ్మరు. ఇప్పుడు ఆల్టర్నేట్గా నువ్వు ఎంత గునిసినా బండకేసి రాక్కున్నా పీగులాడుకున్నా కానీ brs ని మాత్రం ప్రజలు నమ్మరు. ఆల్టర్నేట్గా కాంగ్రెస్ కాంగ్రెస్కి వెయ్యకుంటే బీజేపీ సైడ్ అన్న పోతారు కానీ brs ని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. కాకపోతే ఇప్పుడున్న congress party కూడా మంచిగా సుదీర్ఘంగా ఆలోచించి ఈ రైతు బంధు, విద్యార్థుల గురించి, ఈ టీఎస్పీఎస్సీ చైర్మన్ గురించి ఇవి అన్నీ నీట్గా ఆలోచన చేసి ప్రతి పనిని కంప్లీట్ చేయాలి. ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు, మీరు అనుకున్నట్టుగా ఏదో టాపిక్ డైవర్ట్ చేస్తే ఎక్కడికో పోతారన్న మీ ఆలోచనలో మీరు ఉన్నారు. ఇట్లాంటి ఆలోచనలు మానుకొని ప్రజలకు మీరు ఏం చేయాలనో కరెక్ట్గా స్ట్రైట్ ఫార్వర్డ్గా పనిచేసుకుంటా పోతే Congressకు రాష్ట్రంలో భవిష్యత్తు ఉంటుంది. మీరు ఇట్లనే ఆటలు ఆడుకుంటూ పోతే మిమ్ములను కూడా పాతాళానికి బొందబెట్టే రోజు వస్తుంది, జాగ్రత్త.
తొక్కుతారు. ఇదండి కరెంట్ కూడా పోతుందట అప్పుడు, నిజమేనా?
కరెంట్ అంటే ఈ బి ఈ కరెంటు పోవడానికి కారణం brs కు సంబంధించిన కొంతమంది ఉద్యోగులు ఉన్నారు కదా, ఆ ఉద్యోగులు వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు.
తిడుతుర్రు ఆడోళ్ళు. మరి చూసుకోవాలి కదా వీళ్ళు
అది అది పరిశీలిస్తామని చెప్పేసి వీళ్ళు కూడా అన్నారు. అది కూడా ఇంకెన్ని రోజులు పరిశీలిస్తారో చూడాలి, సీరియస్గా తీసుకోవాలి.
సీరియస్గా తీసుకుంటే.
కరెంట్ ఉన్నప్పుడు రెగ్యులర్గా వదులుతారు, ఎందుకు వదులుతారు? కావాలని కట్ చేస్తున్నారంటే brs ఉద్యోగులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు చేస్తున్నారంట. అది బయటికి వచ్చింది.
మొన్న ప్రజాపాలన కూడా వినతి పత్రాలు ఇస్తే harish rao కు మనకు సంబంధించిన మనిషి రోడ్డు మీద పడేసి దీన్ని హల్చల్ చేయమని చెప్తే వాడు డబ్బులు తీసుకుని పడేసిండు అని అంటారు.
ఇప్పుడు ప్రజాపాలన ఇప్పుడు అప్లికేషన్స్ వచ్చినాయి, అప్లికేషన్స్ కొన్ని లక్షల కోట్లలో వచ్చినాయి. ఇప్పుడు అందరు ఉద్యోగస్తులే దాన్ని వెరిఫికేషన్ చేయాలంటే కాదు కదా, వీళ్ళు కూడా ప్రైవేట్ వ్యక్తులతోని చేపియాలని చెప్పేసి కొంతమందికి ఇచ్చారు. అది ఏనో ఒక దగ్గర పడితే మన అప్లికేషన్లు మొత్తం రోడ్ల పాలు ఇవన్నీ అని చెప్పేసి ఇది ఒక ఆట.
harish రావే చేయించిండు అన్న కూడా అంటారు.
మీరు ఎన్ని డ్రామాలు ఆడుతున్నారో brs వాళ్ళు, మీరు ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలు మాత్రం మిమ్మల్ని నమ్మరు. ఇప్పుడు ఇంకొకటి, మొన్న నిన్న శ్రీరాముని విగ్రహ ప్రతిష్ట కోసము ఇప్పుడు అన్ ఆల్ పార్టీస్కి ఇన్విటేషన్ అందింది, brs పార్టీకి ఇన్విటేషన్ అందలేదు. అంటే దీన్ని బట్టి ఆలోచిస్తే ఏమర్థమవుతుందంటే కవిత అరెస్ట్ కాబోతున్నది అనే దానికి సంకేతాలేమో అని అనిపిస్తున్నది. ఇది మాత్రం వాస్తవం అయ్యుండొచ్చు. ఇప్పుడు ఎందుకంటే బీ మన బీజేపీ పార్టీ కూడా పుంజుకోవాలంటే కవితను అరెస్ట్ చేయాలనేది ఫస్ట్ నుంచి కూడా ఉన్నది. ఇప్పుడు ఖచ్చితంగా కవితను అరెస్ట్ చేస్తారు అనే సంకేతాలకే ఈ బి brs పార్టీకి ఇన్విటేషన్ అందలేదని నేను అనుకుంటున్నా. ఇది మాత్రం వాస్తవం.
ఇప్పుడు రెండు మూడేళ్లలో మళ్ళీ మన ప్రభుత్వం వస్తుందని ktr మాట్లాడుతున్నాను. నా రెండు మూడేళ్ళలో అంటే కొంటాడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు?
రెండు మూడు ఏళ్ళల్లో కాదు, ఇప్పుడు వీళ్ళేమో కాంగ్రెస్ ఏమో కాపాడుకుంటందుకు కొట్లాడుతున్నది, వాళ్ళేమో కూలగొడుతందుకు ఫైట్ చేస్తున్నారు.
ఇప్పుడు
ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు కాపాడుకుంటందుకు సెట్ చేసుకున్నారు. ఇటు ఎంఐఎంను కూడా కలుపుకపోయిండు, ఏడా దావోస్లో ఇద్దరు కలిసి భుజాల మీద చేతులు వేసుకొని తిరుగుతున్నారు, ఎంఐఎం మన సీఎం గారు ఇద్దరు. కాకపోతే వీళ్ళ పని మీద వీళ్ళు ఉన్నారు, వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు. ఈ ఇద్దరు పని మీద ఈ వీళ్ళిద్దరు పని ఏం ఎవరు చేస్తారంటే ఈ బీజేపీ వాళ్ళు చేస్తారు. సూచి సూచి నిరుద్యోగులు ఉన్నారు, రైతులు ఉన్నారు.
నిరుద్యోగులు ఉన్నారు, రైతులు కూడా ఉన్నారు.
నిరుద్యోగులు రైతులు ఏం చేస్తారు? ఈ ఎలక్షన్ వచ్చినప్పుడు వీళ్ళ దెబ్బ కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయలేరు. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఓట్లు వేసినాం, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్ ఉన్నాయి, ఈ ఎంపీ ఎలక్షన్లలో తెలుస్తుంది. ఇప్పుడు కాన ఈ రైతు బంధు రైతు బంధు వల్ల మేము Congress party కి సపోర్ట్ చేసినందుకు ఈ రైతులు చాలామంది మెసేజ్లు పెట్టి ఫోన్లు చేసి విపరీతమైన తిట్లు తిడుతున్నారు.
నాకు ఎన్ని ఫోన్లు వస్తున్నాయి, Audio calls.
దీని మీద కూడా కాంగ్రెస్ వాళ్ళు ఆలోచన చేయాలి. రైతు బంధు గురించి, ఈ విద్యార్థుల గురించి, వీటి గురించి తక్షణ నిర్ణయాలు తీసుకోవాలి. మీరు నామినేటెడ్ పోస్టులకు దానికి ఏం పెళ్లి పెళ్లి అయితే లేదు తొందర తొందరగా, దానికి కూడా మొగడు రాలే నామినేటెడ్ పోస్టులకు. అవి ఉన్న తర్వాత ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ ఈ రైతు బంధు వీళ్ళని ఫస్ట్ విద్యార్థులని ఇవి చూసుకోండి.
రైట్. ఈ పులి బోన్లోకి వెళ్ళి బయటకు వస్తుందట, మరి పులి వస్తే మింగుతుందా, కాపాడుతుందా? ఈ పులి వల్ల ఏమైనా లాభం ఉందా?
ఇక వీళ్ళు వేటగాళ్ళ వేషం వేసుకొని వీళ్ళు ఉంటారు, ఆ పులి వేషం వేసుకొని ఆయన వస్తాడు.
పులి వేషం వేసుకుని ఆ పులితో పులి మాటలు నమ్మిన ఛాన్స్ ఉందా?
పులి మాటలు ఇక జీవితంలో ఎవ్వరు నమ్మరు. brs పార్టీ అనేది కూడా నీకు ఇంకా కనపడదు, కనుమరుగైపోతుంది. ఈ congress party కన్నా ఈ కరెక్ట్గా వీళ్ళు చెప్పిన ఈ పథకాలు అమలు చేస్తే brs పార్టీ అనేది telangana రాష్ట్రంలో కనపడదు. ఎందుకంటే ఏదో సావు నోట్ల తలకాయ పెట్టి వచ్చిన, సావు నోట్ల తలకాయ పెట్టి వచ్చిన, సావు గూల తలకాయ పెట్టి వచ్చిన అన్నాడు కాబట్టి ఆ పది సంవత్సరాలు ఇచ్చిర్రు. ఆ పది సంవత్సరాలల్లా దాంతోపాటు ktr, harish rao, kavitha వీళ్ళ కుటుంబం మొత్తం ఎంజాయ్ చేసిర్రు. ఇంకెందుకు ఇస్తారు? కేటీ రావుకి ఎందుకు ఇస్తారు? ktr కేటీఆర్కి ఎందుకు ఇస్తారు? అవకాశం ఇవ్వండి, అన్నిటికీ నేనే అన్నట్టు ముందుకొస్తుండు. నువ్వు ఎవడివి అసలు? telangana ఉద్యమంలో నువ్వు ఎక్కడున్నావు? telangana ఉద్యమం ఉవ్వెత్తున విద్యార్థులు కొట్లాడుతున్నప్పుడు ఎక్కడి నుంచో వచ్చి మధ్యలో వచ్చేసి ఏదో మీ కెమెరాలు పెట్టుకొని మీకు సంబంధించిన ఛానల్ పెట్టుకొని ఏదో హైప్ చేసుకున్నావు ఆ టైంలో తప్పితే నువ్వు ఉద్యమంలో లేను వ్యక్తివి. నువ్వు సీఎం పదవి నీకు నీకు సీఎం పదవి వస్తుందన్న ఆలోచనతోనే ప్రజలు మిమ్మల్ని బొందబెట్టిర్రు. మళ్ళీ నువ్వు అదే ఆలోచనతోనే వస్తున్నావు. ఎంతసేపటికి ప్రజలలో పోయి కృత్రిమ నవ్వులు నవ్వుతారు చూడు, సినిమా హీరోలు ఉత్తగానే నవ్వు రాకుండా నవ్వుతారు చూడు, అట్లాంటి విషపు నవ్వు నవ్వుకుంటా ప్రజలలో తిరుగుతున్నాడు ktr. అందరు నిన్ను గమనిస్తూనే ఎవరు. జీవితంలో చెప్తున్నా కదా, నువ్వు ఇంకొకసారి మినిస్టర్ కావు. నీవు రెండు వేల పద్దెనిమిదిలో నువ్వు ఎంత మెజార్టీతో గెలిచినావు? ఎనభై తొమ్మిది వేల మెజార్టీతో గెలిచినావు. ఇప్పుడు అదే రెండు వేల ఇరవై మూడులో ఎంత మెజార్టీతో గెలిచినావు? ఇరవై తొమ్మిది వేల మెజార్టీతో గెలిచినావు. అరవై వేల తేడా. నీ కాన్స్టిట్యున్సీ ప్రజలే నేను చీయని చీదరించుకోరు. నువ్వు అన్ని పైసలు పెట్టి అంత కొట్లాడి అంత ఆ రకంగా పైసలు పంచితేనే ఒక ఇరవై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో గెలిచినావు. అట్లాంటివి ఇంకా రాను రాను నిన్ను ప్రజలు చీదరించుకుంటూనే ఉంటారు. నువ్వు మాత్రం ఎట్లా అయితే అమెరికా నుంచి telangana కు వచ్చినావో సేమ్ అట్లనే వెళ్ళిపోతావు. ఇది గుర్తుపెట్టుకో. brs అనేది భూస్థాపితం అయిపోతుంది. ఆల్టర్నేట్గా కొట్లాడితే రెండే పార్టీలు ఉంటాయి.
ప్రాంతీయ పార్టీ కనిపించదు, రెండే నేషనల్ పార్టీలు ఉంటాయి.
రైట్.
ఆల్టర్నేట్గా రెండే పార్టీలు ఉంటాయి, ఆర్ కాంగ్రెస్ ఆర్ బీజేపీ రెండే. ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ కానీ చేయకుంటే బీజేపీ నమ్మే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్కి మాత్రం ఓటేయరు. మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటారు ప్రజలలో తిరిగి. మీరు సంపాదించుకున్న పైసలు ఏమన్నా ఉంటే పోయి ఎక్కడన్నా కంపెనీలలో పెద్ద పెద్ద హోటళ్ళల్లో పెట్టుబడులు పెట్టుకోరి, సినిమా ఇండస్ట్రీలలో పెట్టుబడులు పెట్టుకోండి, ఎంజాయ్ చేసుకోండి. కానీ మిమ్మల్ని మాత్రం ప్రజలు నమ్మరు. ప్రజల కోసం కొట్లాడతామని చెప్తున్నారు కదా, ఆ నవ్వుతున్నారు ప్రజలు. సర్పంచ్ల బిల్లుల కోసం, పెండింగ్ బిల్లుల కోసం నేను కొట్లాడతాను మాట్లాడుతున్నావు, ఏమన్నా సిగ్గుండాలే ktr నీకు ఆ మాట అంటందుకు? అవి పెండింగ్ పెట్టింది వాడు నువ్వే.
నువ్వే.
ఏ వన్ ప్రతి ప్రతి మినిస్టర్లు ఉంటారు కదా, ఏ పోస్టుకు సంబంధించింది కూడా ktr కన్సర్న్లోనే నడిచేది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్కొక్క మినిస్టర్కు సపరేట్ వాల్యూ ఉన్నది వాళ్ళకు. అదే brs ప్రభుత్వంలో మినిస్టర్ల కొరకన్నా వాల్యూ ఉంటేనా ఏ మినిస్టర్ ఉన్నా ఎవడైనా నీ వెనకగానే నిలబడాలి. అట్లాంటి రాచరిక పాలన పరిపాలించిన నువ్వు
ఉమ్.
నన్నే నన్ను పిలిచేది, కానీ నాకు ఎప్పుడు ఇచ్చి ఆ శాఖ.
మంచి అయితేనేమో ఊర్లోకి వెళ్ళిపోతాడు, మంచిగా లేకుంటే ఊరవతలకి వెళ్ళిపోతాడు ktr.
అది
ఆ టీఎస్పీఎస్సీ లీక్ అయిందంటే దానికి నాకు సంబంధం ఏందంటాడు. మిగతా విషయాలను పోలీసు హోంశాఖలో పోయి వెళ్ళి పెడతాడు, అన్నిట్లలో వెళ్ళి పెట్టేటప్పుడు నాకేం సంబంధం అంటాడు.
కడెం ప్రాజెక్టు ఉందంటే నాకే సమాధానం.
మంచి జరిగితేనేమో అది మేమే చేసినాం, మా పార్టీ చేసింది అనేది. పొయ్యిర్రు ఇక మళ్ళీ రారు. వాళ్ళ గురించి మాట్లాడుకోని అవసరం, ఈ ఉన్నోని గురించి మాట్లాడుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం చెయ్యకుంటే ఖచ్చితంగా ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు. దయచేసి మీరు ఆలోచించండి. నామినేటెడ్ పోస్టులకు ఏం మొగడు రాలేదు తొందరగా, అవి పక్కకు వదిలేసేయరి. ఫస్ట్ విద్యార్థులని, రైతులని వీటి గురించి ఆలోచించండి.
Right, thank you, thank you, thank you so much అన్న.